Hi everyone, welcome back to Vijayawada Auction Properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్స్లో మనకి ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే దాదాపుగా మనకి ముప్పై శాతం వరకు చాలా తక్కువకే ఈ ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయన్నమాట. ఇందుట్లో కూడా మనకి అన్నీ కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్లో అయితే సేల్కి వచ్చాయండి. బ్యాంక్ లోన్ సౌకర్యంతో మనకి ఎలిజిబిలిటీ ఉంటే డెబ్బై ఐదు శాతం బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు అనమాట అండి. సో మనకి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేయడం జరిగిందనమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ అలానే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీలో ఏదన్నా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. సో ఇందులో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో మనకి వీటన్నిటికి కూడా బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి.
Vijayawada city Ajit Singh Nagar prime లొకేషన్లో మనకి అరవై ఆరున్నర గజాల ఈ అందమైన G plus one plus penthouse అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. సో ఇంటి ముందు రోడ్డు కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనేది వస్తుందండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో మనకి ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి పదిహేను అడుగులు అనమాట. లోతు వచ్చేసరికి నలభై అడుగులు అండి. మొత్తంగా ఇది అరవై ఆరున్నర గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus one plus penthouse అనమాట అండి. సో మనకి విజయవాడ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా ఆరు కిలోమీటర్ దూరం వస్తుందండి అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు నలభై లక్షల ఆరు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి బిడ్ ఇంక్రిమెంట్ అనేది చేసి తీసుకోవచ్చు అనమాట అండి.
ఈ ప్రైస్కి ఒక
మంచి ఆఫర్ ప్రాపర్టీ అనమాట, అస్సలు మిస్ చేసుకోమాకండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. ప్రస్తుతానికి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి ఇది చూడొచ్చండి, కొంచెం రోడ్డు సోల్ అనేది వస్తుంది అనమాట. సెంటిమెంట్ పరంగా ఏమి ఇబ్బంది లేకుంటే ఈ ప్రాపర్టీ అనేది మంచి ప్రాపర్టీ అనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది ఇది కూడా మనకి సింగ్నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. ఇది కూడా మనకి అరవై ఆరున్నర గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ టూ బిల్డింగ్ అనమాట. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అనేవి కూడా క్లియర్గా ఉన్నాయండి. సో మనకి ఈ ప్రాపర్టీ మీద బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ ఇంటి ముందు రోడ్డు కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనేది ఇచ్చారండి. సో ఇది కూడా మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో చూడొచ్చండి, ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో రోడ్స్ అన్నీ కూడా మనకి పెద్ద రోడ్స్ అండి, కార్ పార్కింగ్ చేసుకునే విధంగా ఉన్నాయన్నమాట అన్ని రోడ్స్ కూడా మనకి.
సో ఈ స్కెల్టన్ బిల్డింగ్ మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇలానే మనకి బ్యాంక్ వారు అనేది రిజిస్ట్రేషన్ చేస్తారనమాట అండి. తర్వాత మనం తీసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీకి. సో మనకి యాస్టీజ్ ఎలా ఉందో అలానే హ్యాండ్ ఓవర్ చేసేస్తారనమాట. ఈ వర్క్స్ అన్ని కూడా మనం కంప్లీట్గా చేయించుకోవాలండి. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది మనకి నలభై లక్షల తొంభై ఆరు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో అది మనకి నలభై ఒకటి అవ్వచ్చు, నలభై రెండు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలానే విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా కేవలం ఆరు కిలోమీటర్ దూరం వస్తుందండి. సింగ్నగర్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గన్నవరం ప్రైమ్ లొకేషన్లో మనకి నూట తొంభై మూడు పాయింట్ ఆరు గజాల జీ ప్లస్ టూ అందమైన బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్స్ అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇటు మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, అదేవిధంగా గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి కూడా చాలా దగ్గరగా వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ల్యాండ్ కాస్ట్ బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే మనకు ఒక రీజనబుల్ ప్రైస్కి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో కేవలం అరవై నాలుగు లక్షల మూడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది మనకి అరవై ఐదు అవ్వచ్చు, అరవై ఆరు అవ్వచ్చు, లక్ మన లక్ మీద డిపెండ్ అయ్యి ఆ రేటుకి కూడా వచ్చే ఛాన్స్ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీగా నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి కింద అంతా కూడా పార్కింగ్ సెల్లర్ లాగా చేశారనమాట. పైన మనకి గ్రూప్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. బిల్డింగ్ స్ట్రక్చర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో చూస్తున్నారు కదండి మీరు. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే తప్పకుండా కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కృష్ణలంక ప్రైమ్ లొకేషన్ అయిన రాణిగారు తోట ఏరియాలో మనకి డెబ్బై రెండు గజాల జీ ప్లస్ టూ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి బస్ స్టాండ్కి కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట. అలానే వారధికి కూడా వాకబుల్ డిస్టెన్స్లోని ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు అనేది మనకి ఎయిట్ ఫీట్ రోడ్ అనేది వస్తుందండి. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా కొంచెం ఇబ్బంది ఉంటుంది అనమాట. సో మనకి పెద్ద రోడ్లో నుంచి అయితే లోపలికి అయితే ఎంటర్ అయ్యి ఈ ఎయిట్ ఫీట్ రోడ్లో అయితే లోపలికి వెళ్ళాల్సి వస్తుందండి.
సో మనకి ఇది జీ ప్లస్ టూ బిల్డింగ్ అనమాట. కింద చూడొచ్చండి మీరు, సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా డిజైన్ చేశారనమాట. పైన ఒక డబుల్ బెడ్రూమ్, దానిపైన ఒక డబుల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా డిజైన్ చేశారండి. సో రెంట్స్కి ఇచ్చుకుంటే మంచి రెంట్స్ వస్తాయన్నమాట. సో మనకి ఈ ప్రాపర్టీ అనేది నలభై ఏడు లక్షల డెబ్బై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. అది నలభై ఎనిమిది అవ్వచ్చు, నలభై తొమ్మిది అవ్వచ్చు, యాభై వరకు కూడా వెళ్ళొచ్చండి. సో కాంపిటీటర్ ఎవరు లేకపోతే మనకి ఈ రేటుకి కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి విజయవాడ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వస్తుంది కాబట్టి మున్సిపాలిటీ పరిధిలో ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. మొత్తంగా ఇది డెబ్బై రెండు గజాల జీ ప్లస్ టూ బిల్డింగ్ అనమాట. సో మీరు లైవ్లో విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గుణదల ప్రైమ్ లొకేషన్లో మనకి మూడు వందల అరవై గజాల జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి రామవరప్పాడు రింగుకి కేవలం వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలోని ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఏలూరు రోడ్ నేషనల్ హైవేకి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరం వస్తుందండి. సో మనకి ఇది మొత్తంగా మూడు వందల అరవై గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట. ఇది మనకి రెండు రోడ్ల కార్నర్ బిట్ అండి. West south east facing entrance తోటి ఈ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందనమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం ఎనభై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఆక్షన్లో ఈ ప్రాపర్టీ సీజ్ చేశారు కాబట్టి చెట్లు అవన్నీ ఉన్నాయండి. సో మనం తీసుకున్న తర్వాత ఇవన్నీ చేయించుకుంటే చాలా బాగుంటుందన్నమాట. బిల్డింగ్ ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుందండి. సో చూడొచ్చు మీరు, ఇంకా ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ దాకా లైఫ్ ఉందన్నమాట స్ట్రక్చరు, బిల్డింగ్ స్ట్రక్చర్ అనేది. సో మనకి ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ బిల్డింగ్ వాల్యూస్తో కలుపుకుంటే ఎయిటీ ల్యాక్స్ అనేది ఒక రీజనబుల్ ప్రైస్ అనమాట అండి. మనకి ఆక్షన్లో ఎయిటీ ల్యాక్స్ అనేది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. అది మనకి ఎనభై ఒకటి అవ్వచ్చు, ఎనభై రెండు అవ్వచ్చు, ఎనభై మూడు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి ఇక్కడ ఉన్న మార్కెట్ని బట్టి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీకి మనకి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో మన దగ్గర ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ అనేది ఉంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ అనేది తీసుకోవచ్చండి మనకి ఎలిజిబిలిటీ ఉంటే. సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో మనకి సీతానగరం విలేజ్లో రెండు సెంట్ల బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా మనకి తొంభై ఆరు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. సో ఇది కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అవుతుందండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో సీజ్ చేశారు కాబట్టి ఈ విధంగా ఉందండి. మనం తీసుకున్న తర్వాత పెయింటింగ్ వర్క్ అవన్నీ చేయించుకుంటే చాలా బాగుంటుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో ఇక్కడ చూడొచ్చండి, ఎంట్రన్స్ సింహద్వారం చుట్టూ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. ఎంట్రన్స్ సింహద్వారం కూడా టేక్వుడ్ సింహద్వారం అనేది ఇచ్చారండి. చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. సో చుట్టూ కూడా మనకి సందాన్ని వదిలారండి. ఇక్కడ కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట. ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదండి. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం ఇరవై ఆరు లక్షల ముప్పై వేల రిజర్వ్ బేసిక్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది ఇరవై ఏడు అవ్వచ్చు, ఇరవై ఎనిమిది అవ్వచ్చు, ముప్పై వరకు కూడా వెళ్ళొచ్చండి. సో మంచికి మనకి చాలా తక్కువ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇటు మనకి విజయవాడ సిటీకి అలానే అమ్ మంగళగిరికి అదేవిధంగా అమరావతికి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇటు బస్ స్టాండ్కి కేవలం మూడు కిలోమీటర్ దూరం వస్తుంది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి కిలోమీటర్ నర దూరం వస్తుంది అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఇటు మనకి తాడేపల్లి డిమార్ట్కి కూడా కేవలం కిలోమీటర్న్నర దూరం వస్తుంది అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి అస్సలు మిస్ చేసుకోమాకండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి మంచి ప్రైమ్ లొకేషన్స్లో ఇంత తక్కువకి ప్రాపర్టీస్ అనేవి రావండి.
సో ఇవన్నీ కూడా మనకి విజయవాడ సిటీలో బెస్ట్ ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి బ్యాంక్ ఆప్షన్ రావడం జరిగిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చాయండి. కావాలంటే మీరు ఆ ఏరియాస్లో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇందులో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం, లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట. ఓకే అండి, thank you.